सभी को राम राम भाई, सत श्री अकाल, सलाम वालेकुम। हम चन्ना लाल, Malaysia, palm बागान, ये साइड क्रिजा।
हिंदी में बोल।
राचुन गिरजा, हाँ?
मलाई उसको जानता है, नहीं जानता है ना, हिंदी में बोल।
मलाई नहीं मालूम है, हिंदी मालूम है। हाँ। ये राचुन का क्रिया हो रहा, काम हो रहा है, देख।
राजुन मार रहा है तुम लोग मेडिसिन।
राचुन मार रहा है मेडिसिन।
ये कौन सा मेडिसिन है रे?
ये है फोरलिसा।
फोलो हाँ?
फोरलिसा।
फोलोर हाँ?
फोलोरिसा है रे।
Florica.
हाँ।
चल चल, ये कौन सा है?
पाम बागान का काम है, छोटा पाम बागान है, बड़ा पाम बागान उस साइड में है, देख उधर है।
कितना साल हो गया तेरे को इधर?
हाँ, मेरे को 4 साल हो गया।
फार्म बागान अच्छा है?
अच्छा है, बढ़िया है, मौसम है बढ़िया, ठंडा ठंडा।
अगर कोई लगाएगा तो फार्म वो अच्छा है कि कोई?
इंडिया में लगाएगा तो ये चलेगा नहीं, बारिश ज़्यादा लेता है, बहुत बारिश लेता है।
बारिश पानी बहुत चाहिए इसको।
ये पानी बहुत चाहिए। यहाँ पर मास बारिश होता है, 12-12 महीना बारिश होता है।
ఓ సో చూడొచ్చు ఫ్రెండ్స్, మలేషియాలో ఇక్కడ వాటర్ అనేది వర్షంతోనే వస్తాయి. ఇగో చూడండి, వర్షం నీళ్ళతోనే ఇక్కడ ఫామ్ ఆయిల్ మొత్తం. వీళ్ళకి పైప్ లైన్ లేదు, ఏం లేదు. ఇక మా వాళ్ళు పంపు కొడుతున్నారు అన్నట్టు, అదే గడ్డి మందు. చూడండి, 2 ఇయర్స్ చెట్టు ఇది. ఎట్లా వస్తున్నాయి కాయలు అంటే ఇంకా చిన్నవి అన్నట్టు, ఇప్పుడు కొత్తగా వేసిన కాయలు ఇవి, చెట్లు ఇవి అలా అన్నట్టు. ఇక్కడ మలేషియాలో మొత్తం ఏంది వాటర్తోనే. అలా చూడొచ్చు ఫ్రెండ్స్, కొన్ని పురుగులు ఇగో ఎలా తిందో చూడండి. ఇది మూగి పురుగు అన్నట్టు, డైరెక్ట్ ఎక్కడ తింటుంది అది అలా. దానికి మెడిసిన్ ఉంటుంది అన్నట్టు, ఆ మెడిసిన్ కొట్టుకుంటా కాపాడుకోవాలి చెట్టుని. చూడండి ఇగో ఎలా తిందో మోగి పురుగు అయితే అలాగన్నట్టు. ఇక్కడ సపరేట్ సపరేట్ వీటికి బ్లాక్ ఉంటుంది ఫ్రెండ్స్.
ये इधर आओ भाई,
ఎలాగంటే ఇది చిన్న చెట్లు, ఇది దీని ఈ బ్లాక్ వచ్చేసి 8B అన్నట్టు, 8B.
इधर जाना है 8 भी है, थोड़ा उठाएगा कम भाई।
అది 8, అది ఇది వచ్చేసి 7B అన్నట్టు. కొంచెం పెద్దగా ఉంటాయి కదా చెట్లు దీనిలో. దీనికి చాలా డిఫరెంట్ ఉంది చూడండి. మొత్తం palm oil, palm oil, palm oil. చూడండి, ఇప్పుడు ఆడుంది ట్రాక్టర్, అక్కడ నుంచి పంపు లేపుకొని వచ్చి Spraying చేయాలన్నట్టు. చూడండి, ఇది వచ్చేసి సర్కిల్ Spraying అన్నట్టు. గడ్డి మందు కొడుతున్నారు వీళ్ళు అలాగన్నట్టు.